మార్నింగ్ కూడా ఆపరేషన్ సింధూర్ పేరు మీద ప్యారలల్గా ఇల్లు ఇప్పటికే కట్టించడం జరిగింది. నాకు తెలిసి ఇందిరమ్మ స్కీము ఇవన్నీ రాకముందు నుంచే ఇక్కడ ఇల్లు కట్టించిన పరిస్థితి. ఆ విధంగా వీళ్ళకి వచ్చే నిధులన్నీ ఆగి
నరు. నరు.
కట్టించి తాళం చెవులు పంపిస్తారు. సో అదేవిధంగా తెలంగాణ ప్రాంతంలో చూస్తే చెంచులకు కావచ్చు, అచ్చంపేట, అనంతపూర్ జిల్లా, అనంతపూర్ జిల్లా అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యే లోపల అవన్నీ కూడా మళ్ళీ ఓపెన్ కావాలి. ఆ పేద పిల్లలకు ఈ ఆర్డిటి స్కూల్స్ సక్సెస్ఫుల్గా, అదేవిధంగా ఇలాంటి హాస్పిటల్స్ అన్నీ కూడా సక్సెస్ఫుల్గా రన్ కావాలి అంటే ఖచ్చితంగా ఇది రెన్యువల్ కావాలి, చేయాలని చెప్పేసి కోరుతున్నాను. Save RDT! Save RDT! సంవత్సరాలుగా ఆర్డిటి మన అనంతపూర్, ఉమ్మడి అనంతపూర్ జిల్లాకు మేలు చేసిన సందర్భం. ఈరోజు కేంద్రము వాటికి నిధులు నిలిపివేయడం జరిగింది. ఇప్పటికే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ కూడా ఫండ్స్ రాకపోవడంతో నిలిపివేయడం. ఎనీహౌ హాలిడేస్ కాబట్టి సరిపోయింది. మళ్ళీ హాలిడేస్, స్కూల్స్ ఓపెన్ అయ్యే లోపల ఇబ్బంది పడే పరిస్థితి. మిగతా ఫండ్స్ చూసినారు అంటే హాస్పిటల్స్కే ఒక 80 కోట్ల దాకా కావాల్సి వస్తుంది. అవి ఒక జూన్ కల్లా మళ్ళీ మూతపడిపోతాయి. అవి ఆ డబ్బులు రాకపోతే జూన్ వరకు ఉన్నాయి అంటున్నారు. సో ఇలాంటి సందర్భంలో ఒక ఆర్డిటి అనే ఒక సంస్థ ఎటువంటి కాంట్రవర్సీస్ లేకుండా 55 సంవత్సరాలుగా ఇక్కడ ప్రజలలో భాగమై మమేకమైన ఒక ఇన్స్టిట్యూట్ని ఏదో చిన్న చిన్న రీజన్స్ చూపిస్తూ వాటిని నిలిపివేయడం జరిగింది. నిజంగా బాధాకరం. సో వాటిని ఇమీడియట్గా పునరుద్ధరించాలని చెప్పేసి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ జిల్లా వాసులుగా మీకు కూడా తెలిసినది, పాత్రికేయులుగా మీరు కూడా ఎన్నోసార్లు ఏదన్నా ఉందంటే ఆర్డిటి అనే ఒక ట్రస్ట్ ఒక నమ్మకాన్ని జిల్లాలో సాధించింది కాబట్టి డెఫినెట్గా అందరూ దీని గురించి ఇప్పటికే ప్రజా సంఘాలన్నీ కూడా ఫైట్ చేస్తున్నాయి. పొలిటికల్ పార్టీస్ కూడా కొద్దిగా ఒత్తిడి తీసుకొని వస్తే తొందరగా అవుతుందనే ఉద్దేశంతో రావడం. అదేవిధంగా ఆర్డిటిని తొందరగా పునరుద్ధరించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you very much.